Hi hello friends, welcome back to our channel PPM Manyam tribals. Friends, ఎప్పట్లాగే ఈరోజు కూడా మరోసారి కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో వీడియో ఏంటో ఆల్రెడీ thumbnail చూశారు కదా. సో ఈ రోజు అయితే నేను మీకు మా గిరిజన ప్రాంతాల్లోనే చాలా ఎక్కువగా లభించే, అదేవిధంగా ఎంతో ఆరోగ్యకరమైన తుమ్మిక పళ్ళు ఉపయోగాలు, అదేవిధంగా ఆ తుమ్మిక చెట్టు తాలూకు ఆకులు ఉంటాయి కదా, సో వాటి ఉపయోగాల గురించి అయితే ఈరోజు నేను మీకు పరిచయం చేయబోతున్నాను అనమాట. సో వీడియో అయితే చాలా చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది. ఈ వీడియో ద్వారా మీరు ఎంతో కొంత హెల్త్ బెనిఫిట్స్ని అయితే తెలుసుకోబోతున్నారు. సో వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా ఈ వీడియో చూడగానే మీ అభిప్రాయం ఏంటో కింద కమెంట్ చేసి చెప్పండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా 1 గంట అయితే అయ్యింది. యాక్చువల్లీ మార్నింగే వీడియో షూట్కి వెళ్ళాల్సింది, కాకపోతే ఈ మధ్య ఉపాధి హామీ పనులు అయితే అవుతున్నాయి. నేను ఉపాధి హామీ పనికి అయితే వెళ్తాను. సో అందుకని మార్నింగ్ వీడియో షూట్కి అయితే వెళ్ళలేదు, అందుకే మధ్యాహ్నం వెళ్తున్నాను. చాలా ఎండగా ఉంది. సో క్లైమేట్ చూసారు కదా ఎంత హాట్గా ఉందో, మీకు కనిపిస్తూ ఉంటుంది. చూడండి కొండలు కూడా ఎలా కనిపిస్తున్నాయి. ఒకసారి మీరు చూడండి, ఈ ప్లేస్ మొత్తం కూడా చాలా పెద్ద పెద్ద చాపరాయిలు బండరాలతోనైతే ఉంటుంది ఈ దారి మొత్తం కూడా. సో చాలా జాగ్రత్తగా అయితే నడవాలి. అలాగే ఒకసారి కిందకి చూడండి, చాలా లోయ కనిపిస్తుంది కదా. ఇది మొత్తం కూడా చాలా పెద్ద లోయ అనమాట. ఫ్రెండ్స్, ఒక్కసారి ఈ లొకేషన్ చూడండి, చాలా బాగా కనిపిస్తుంది కదా. ఆ ఎండిపోయిన చెట్లు, అదేవిధంగా అవతల కొండపైన చూసారా, అవి మొత్తం కూడా చాలా పెద్ద పెద్ద చాపరాలు అనమాట. ఇప్పుడు మనం వెళ్ళబోయేది అక్కడికే అనమాట. అక్కడ కొండ కనిపిస్తుంది కదా, సో అక్కడికైతే వెళ్ళబోతున్నాము. ఒక్కసారి నేను వెళ్ళే దారి చూపిస్తాను చూడండి ఏ విధంగా ఉంటుందో. ఇదిగో మొత్తం కూడా చాపరాల పైనే నడవాలి. ఏ మాత్రం కాలు జారినా కానీ ఈ రెండు చాపరాయిల మధ్య కాలు ఇరిగిపోతుంది చూడండి. కరెక్ట్ అడుగు సరిపోతుంది అనమాట చూడండి. సో చాలా జాగ్రత్తగా నడవాలి. ఫ్రెండ్స్, తుమ్మిక పళ్ళు ఉన్న ప్లేస్ దగ్గరికి అయితే వచ్చేసాము. కొండలు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, ఆ మొత్తం కూడా చాపరాలతో నిండి ఉంటుంది. చూస్తున్నారా, చాలా బాగా కనిపిస్తుంది కదా. ఇక్కడ నుంచి అయితే ఒక మంచి వ్యూ పాయింట్ కనిపిస్తుంది. కొండ టాప్ పైన అయితే ఉన్నాను. ఇక్కడ నుంచి కింద ఒక ఊరు కనిపిస్తుంది. సో చాలా బాగా కనిపిస్తుంది అనమాట. చూసారా, అవతల మొత్తం కూడా కొండలు. ఇక్కడ వచ్చేసి ఈ ఊరు తాలూకా పాకలు ఉన్నాయి. ఇదే ఆ చెట్టు అనమాట. ఇది దగ్గరికి వెళ్ళి మీకు చూపిస్తాను. ఎంత ఎక్కువ ఉన్నాయంటే చూస్తే మీరే షాక్ అవుతారు.
ఫ్రెండ్స్, ఆ కింద ఊరు కనిపిస్తుంది కదా, చూడండి. ఇంత కొండపైన చాలా పెద్ద ఊరు, సుమారు ఒక 100 గడపలు అయితే ఉంటాయి. ఈ ఊరు కూడా ఒక వీడియో ద్వారా అయితే నేను మీకు చూపిస్తాను. చాలా చాలా బాగుంటుంది. అదే నేను తుమ్మికపల్లి చెట్టు చూపిస్తున్నాను కదా, ఇదనమాట ఇది. ఇప్పుడు దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. మనకు కావాల్సిన అన్ని పళ్ళు అయితే ఉన్నాయి ఇక్కడ, ఎంత కావాలంటే అంత తినొచ్చు. ఇదిగోండి కనిపిస్తున్నాయి కదా, చాలా ఎక్కువ కాసింది. అలాగే గాలి కూడా ఎంత హాయిగా తగులుతుందంటే చాలా హాయిగా తగులుతుంది, చల్లగా చాలా బాగా తగులుతుంది. ఇప్పుడు చెట్టు పైకి ఎక్కి ఈ పళ్ళనైతే ఏరి తిందాం. ఆకులు మొత్తం రాలిపోయాయి కదా, పళ్ళు చాలా బాగా కనిపిస్తున్నాయి. ఇప్పుడైతే పైకి వెళ్ళి ఏరుతాను పళ్ళను. చెట్టు మొత్తం కూడా పళ్ళు, ఆ కొమ్మలు మాత్రమే కనిపిస్తున్నాయి, ఇంకేటి కనిపించట్లేదు, అవి మాత్రమే ఉన్నాయి పైన కూడా. ఫ్రెండ్స్, ఈ ఊర్లో మా బావ అయితే ఉన్నాడు. ఇక్కడికి రాగానే నేను మా బావకైతే ఫోన్ చేసి, బావ వీడియో తీయడానికి రా బావ అంటే వెంటనే వచ్చాడు. ఇప్పుడైతే నేను చెట్టు పైకి ఎక్కి కొన్ని పళ్ళను అయితే ఏరుతాను. ఆ కిందకి తీసుకొచ్చి ఆ పళ్ళను తింటూ కొన్ని వాటి ఉపయోగాల గురించి మాట్లాడుకుందాం. సో చూడండి, అసలు ఈ పళ్ళు ఎలా కాసాయంటే బా, నేను చూసి షాక్ అయిపోయాను. అసలు ఎన్ని పళ్ళు ఉన్నాయంటే మామూలు కాదు. పండగే ఇక్కడికి వచ్చిన వాళ్ళకైతే. మా ప్రాంతంలో అయితే ఇంత బాగా కాస్తాయన్నమాట. సో వీటిని మా వాళ్ళు సంతకు కూడా తీసుకెళ్ళి అమ్ముతారు. ఇప్పుడైతే నేను చెట్టు పైకి ఎక్కి కొన్ని పళ్ళను అయితే ఏరుకుంటాను. బావా, ఈ కొమ్మలు బలంగా ఉంటాయా, మెత్తగా ఉంటాయా?
పర్లేదు, నీ వెయిట్ బట్టి. చిన్న కొమ్మ.
ఫ్రెండ్స్, ఇవైతే మంచిగా తియ్యగా ఉంటాయన్నమాట. అచ్చం సపోటా లాగానే ఉంటాయి, కాకపోతే లోపల కొంచెం పీచు పీచుగా ఉంటుంది. పళ్ళు అయితే చెట్టు పైన చాలా ఎక్కువ ఉన్నాయి చూడండి. ఈ పళ్ళని ఏరుకొని పట్టుకోవడానికి కవర్ తీసుకురాలేదు. ఇదిగో టవల్ ఉంది కదా, టవల్ ద్వారా పెట్టుకోవడమే. ఇంకా పైకి వెళ్ళి ఏరుతాను బావా.
ఫ్రెండ్స్, తుమ్మికి చెట్టు ఆకులు కూడా మనకు ఉపయోగపడతాయని మీకు చెప్పాను కదా. సో వీటిని అయితే మా గిరిజనులు సేకరించి మార్కెట్కి తీసుకువెళ్ళి అమ్ముతూ ఉంటారు. సో చెట్టు అయితే ఏ విధంగా ఉంటుంది చూడండి, ఆకులు వచ్చేసి ఈ విధంగా ఉంటాయన్నమాట. వీటిని సేకరించి కొన్ని రోజుల వరకు బాగా ఎండేంత వరకు అయితే మా వాళ్ళు ఎండబెట్టుకొని ఆ తర్వాత అయితే అమ్ముతూ ఉంటారు. వీటిని యాక్చువల్గా బీడీల తయారీకి అయితే ఉపయోగిస్తూ ఉంటారంట. చూడండి, ఆకులు అయితే ఈ విధంగా ఉంటాయి.
ఫ్రెండ్స్, వీటిని సంతకు తీసుకెళ్ళి కూడా అమ్ముతారు మా వాళ్ళు. వీటిని అమ్మడం వల్ల ఎంతో కొంత ఆదాయాన్ని అయితే సంపాదిస్తారు. సో అందుకనే నేను కూడా ఎక్కువ తీసుకెళ్ళకూడదని సంచి తీసుకురాలేదనమాట. ఒకసారి కెమెరా పైకి తీసుకొని మీకు చూపిస్తాను ఇవి మొత్తం కూడా ఎలా కాస్తాయి అనేది. ఫ్రెండ్స్, ఇవి మార్కెట్లో దొరుకుతాయంట టౌన్లోన. వీటిని మీరు ఎప్పుడైనా తీసుకొని తిని ఉంటే కింద కామెంట్ చేయండి, ఆ టౌన్లలోన వీటి ప్రైజ్ ఎలా ఉందనేది. మేమైతే ఎప్పుడు తీసుకెళ్ళలేదు, మా అమ్మ వాళ్ళు తీసుకెళ్తారు కానీ అడగలేదనమాట వీటి ప్రైజ్ ఎంత అనేది. సాధారణంగా వీటిని పచ్చికాయలను ఏరుకొని ఆ భూమి తవ్వి అది లేకపోతే గడ్డితోని మగ్గ పెడతారనమాట. కాకపోతే మేము చూడండి అదృష్టం, చెట్టు పైన ముగ్గిన వాటిని ఏరుకొని తింటున్నాము. ఇలా చెట్టు పైన ముగ్గినవి తింటే ఏ పళ్ళు అవని కానీ చాలా బాగుంటాయి. మీకు కూడా కావాలనుకుంటే వచ్చేయండి ఫ్రెండ్స్ మా ఊరికి. చూడండి కాయలు ఎన్ని ఎక్కువ ఉన్నాయో. ప్రతిరోజు పళ్ళు అవుతాయి కదా, ఆ పళ్ళైన వాటిని కూడా మా వాళ్ళు వచ్చి ఏరుకొని తింటూ ఉంటారు. చూసారా ఈ పళ్ళు, ఇలాగ చెట్టు పైన ముగ్గిన వాటిని ఏరుకొని తింటే చాలా చల్లగా స్వీట్గా ఉంటాయి, చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి అసలు ఎన్ని పళ్ళు ఉన్నాయంటే కనిపిస్తున్నాయా చూడండి. బాబా బాబా, అసలు హైబ్రిడ్ పళ్ళు కూడా ఎన్ని కాయవేమో, కానీ మా కొండపైన పళ్ళు ఇంత ఎక్కువ కాయేసాయి చూడండి. ఫ్రెండ్స్, మీకు చూపించాను కదా, ఇప్పుడైతే ఒక పండుని చెట్టు పైన ఏరుకొని తింటాను. అంటే పైన ఈ చెట్టు పైన మొగ్గిన వాటిని ఏరుకొని తింటే చాలా బాగుంటుందని చెప్పాను కదా. చూడండి మీ ముందలే ఏరుకొని తింటాను ఒకటి. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది చూసారా, బా స్మెల్ కూడా తీయగా వస్తుంది అనమాట, స్వీట్గా. ఏ పండవనే కానీ ఫ్రెష్గా చెట్టు పైన కోసుకొని తింటే ఆ ఫీలే వేరబ్బా. బాబా అద్భుతం. మీకు కూడా కావాలా? మా ఊరికి వచ్చేయండి. మా ఊరికి వస్తే మీకు డబ్బులు ఏం కాదు, ఫ్రీగా మీకు ఎన్ని కావాల్సితే అన్ని తీసుకెళ్ళొచ్చు. సో ఇప్పుడైతే కిందకి దిగి వాటిని తింటూ వీటి ఉపయోగాల గురించి మీకు చెప్తాను, కొన్ని నాకు తెలిసిన వాటిని. ఓకేనా, రండి.
అచ్చం సపోటా లాగే ఉంటాయి, కాకపోతే కొంచెం మారుతుంది అనమాట. చూడండి, లోపలైతే జ్యూసీ జ్యూసీగా అలాగే పీచు పీచుగా చాలా బాగుంటాయి. ఈ విత్తనాలు కూడా అచ్చం సపోటా విత్తనాలు లాగే ఉంటాయి. సో ఇప్పుడైతే నేను ఇవి తింటాను. ఇవి ఎంత తీయగా ఎంత మంచిగా ఉంటాయో వీటి ఉపయోగాలు కూడా అంతే మంచివి అనమాట. ఇవి మన ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. ఈ ఎవరైతే షుగర్ వ్యాధితో బాధపడుతుంటారో, అంటే మధుమేహం అంటారు కదా, సో మధుమేహంతో బాధపడే వారికి ఇది మంచి ఔషధం అనమాట. ఎందుకంటే ఇవి బాడీలోని చక్కెర స్థాయిలను అయితే తగ్గిస్తాయంట. మీకు తెలిసే ఉంటుంది చాలామందికి. అదేవిధంగా ఇందులోన మంచి విటమిన్స్ అయితే ఉంటాయి. ఈ వేసవిలో దొరికే పళ్ళలోన ఇదే అత్యధికంగా మంచి ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఇస్తుందన్నమాట. ఇంకా చాలా విషయాలు నాకు తెలీదు, నాకంటే మీకే బాగా తెలుసు ఈ వీటి ఉపయోగాలు. సో మీకు దొరికితే మాత్రం వీటిని తినడానికి ఖచ్చితంగా ట్రై చేయండి. మార్కెట్లో కూడా దొరుకుతాయి. ఈ సీజన్లో ఎక్కువగా మా గిరిజనులే సిటీలకి తీసుకెళ్ళి అమ్ముతూ ఉంటారు. అలాగే సూపర్ మార్కెట్లో కూడా ఈ సీజన్లో దొరుకుతూ ఉంటుంది. మీరు ఎవరికైనా ప్రత్యేకంగా కావాలని అనుకుంటే మా ప్రాంతానికి దగ్గరగా ఉన్న వాళ్ళైతే వచ్చేయండి. మాది పార్వతీపురం మన్యం జిల్లా, కొత్త డిస్టిక్ అనమాట. పార్వతీపురం మన్యం జిల్లాలోని గుమ్మలక్ష్మీపురం మండలం, మా ఊరు వచ్చేసి పెదరాకోన విలేజ్ అనమాట. సో ఇవాళ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. I hope మీకు నచ్చిందని అనుకుంటాను. మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో చూసాక మీ మనసులో కలిగిన భావాల్ని కింద కమెంట్ చేసి చెప్పండి. అలాగే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి, ఓకేనా? కొత్తగా వచ్చిన వారైతే తప్పకుండా మన ఛానల్ని SUBSCRIBE చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. ఎందుకంటే ముందు ముందు కూడా ఇలాంటి మంచి ట్రైబల్ కల్చర్ కంటెంట్ అయితే మన ఛానల్లో వస్తూ ఉంటుంది. సో మరో కొత్త వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు, ఉంటాను, బాయ్.